హాయ్ అండి, ఏంటిది అనుకుంటున్నారా? మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్ వరకు చూసేయండి, మీకు అప్పుడు అర్థమవుతుందండి. మధ్య మధ్యలో స్కిప్ చేశారనుకోండి వీడియో మొత్తం అర్థం అవ్వదు. యాక్చువల్గా అందరికీ అర్థమైపోయే ఉండొచ్చు. ఇక్కడ మాది వచ్చేసి 4th anniversary complete అయ్యి 5thలోకి ఎంటర్ అవుతున్నామండి. అందరు బ్లెస్ చేయండి, మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి, కంపల్సరీగా అందరు బ్లెస్ చేయండి. ఇలా ఏదో చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఫస్ట్ టైం మా వాడు లేకుండా సెలబ్రేట్ చేసుకున్నది అన్నది. ఏ ఫెస్టివల్కి వాడు లేకుండా లేదు. అంటే మా యానివర్సరీ రోజు అయితే మా వాడు లేడు, అంటే మా బాబు. సో మేమిద్దరము అను ఉండే, మా ఇద్దరితో పాటు అను ఉండే, మేము ముగ్గురమే సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మా వారైతే నాకు తెలియకుండానే కేక్ తెప్పించారు. చాలా బాగుండే కేక్ అయితే. నేను చెప్పడం కంటే మీకే తెలుస్తుంది, చూసేయండి. చాలా అంటే చాలా నచ్చింది నాకు కేకు. దాని టేస్ట్ కూడా చాలా బాగుండే అనమాట. కేక్ ఎలా ఉంది ఏంటిది అనేది ఇప్పుడు మీరు చూసేయండి.
And if that billy goat won't pull, Mama's gonna buy you a cart and bull. And if that cart and
చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఈ కేక్తో పాటు మాకు మా వారు నాకు ఒక ప్రామిస్ కూడా చేశారనమాట. ప్రామిస్ని ఒక దాని మీద రాసి ఇచ్చారనమాట, ప్రామిస్ చేసి. సో చూడండి ఎంత క్యూట్గా ఉందో కదా కేకు. మీ అందరికి నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏదో చిన్నగా ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఒకవేళ మా డెకరేషన్ కనుక మీకు నచ్చుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా నచ్చిందనమాట. అస్సలు అనుకోలేదు, కొన్ని కొన్ని అనుకోని జరుగుతాయి కదా, ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయి ఏంటన్నట్టు ఇదైతే మాకు జరిగిందండి. నేనైతే చాలా అనుకున్నాను, అంటే గిఫ్ట్లు తేవాలి ఇవ్వాలి అనేసి. కాకపోతే నేను ఒక్కటే గిఫ్ట్ ఇచ్చాను, ఏమీ ఇవ్వలేదు. మా వారైతే నేను ఊరు నుంచి రాకముందే అన్ని గిఫ్ట్లు తెచ్చి అన్ని దాచిపెట్టి ఆ రోజే సర్ప్రైజ్ చేశారనమాట. నాకైతే చాలా నచ్చింది. చూడండి ఈ హార్ట్ అయితే మా వారికి ఇచ్చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకు చెప్పాను కదా, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూసేయండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది మా వారు నాకు ఏమేమి గిఫ్ట్లు ఇచ్చారు ఏంటిదనేది. సో ఇక్కడ నుంచి మీకు చాలా సర్ప్రైజెస్ చేశారండి మా వారు. నేనైతే అంటే విజయవాడలో ఉండడం వల్ల నేనైతే ఏమి తేలేకపోయాను మా వారి కోసము.
నేను మీకు ముందు చెప్పాను కదా నాకు ఒక ప్రామిస్ కార్డ్ ఇచ్చారని. నేను ఇప్పుడు ఇది చదువుతాను, వినేసేయండి. Happy 4th wedding anniversary to the only person in the world that I want beside me every day and every night for the rest of my life. I love you sweetheart Chinnu. With love, overloaded love, yours only Ramesh అని ఇచ్చారండి. ఇదండి మా ప్రామిస్ కార్డ్ వచ్చేసి. మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చూడండి ఎంత క్యూట్గా అరేంజ్ చేశారంటే చాలా బాగా చేశారు. Thank you so much Anu. మా అనును మా వారిద్దరు కలిసి ఇలా డెకరేట్ చేశారండి. నేను రెడీ అవుతుంటే నేను అసలు సెలబ్రేట్ చేసుకోవద్దు అనుకున్నాను. యాక్చువల్గా మా బాబు లేడు కదా, సో తను లేకుండా సెలబ్రేషన్ ఏంటిది అనుకున్నాను. కాకపోతే మా వారు చేసేసారనమాట. ఇంకా తర్వాతకి ఇలా చిన్నగా రెడీ అయ్యి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. మా అను అయితే ఇక్కడ మాకు దీవిస్తుందన్నమాట. ఇలా ఫన్నీ ఫన్నీగా జరిగిందండి మా యానివర్సరీ సెలబ్రేషన్. దీంతో పాటు మా హరి శశి వాళ్ళు కేక్ కూడా పంపించారు. ఆ కేక్ని కూడా కట్ చేస్తాము, చూసేయండి. ఇప్పుడైతే ఇదే దీని మీదే దిగితే బాగోదు కదా, అంటే దీని మీదే వేరే కేక్ కట్ చేస్తే బాగోదు అనేసి వీటిని అన్నిటిని ఆర్పేసి పక్కన పెట్టేసి వేరే కేక్ కట్ చేయడానికి అయితే రెడీ అయిపోతున్నాను. Thank you so much Hari, Shashi, Pupa.
Happy anniversary, both of you.
Thank you madam, thank you.
I wish you very
జల్దీ.
happy anniversary.
Okay okay. Oh my God, your blessing. Thank you, thank you, thank you.
Okay.
Photo కడతా.
Enjoy with lot of happiness.
Okay.
ఇక్కడ ఇంకో గిఫ్ట్ తెచ్చేసిందండి. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి మా శశి హరి పుప మా బాయ్ వాళ్ళు పంపించిన కేక్ అన్నమాట. మాకు సర్ప్రైజ్ చేశారు వాళ్ళు కూడా. చాలా నచ్చింది నాకు కేక్ మాత్రము. చిన్న క్యూట్గా భలే ఉన్న ఈ కేక్స్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం. పైగా బ్రౌన్ బేర్ నుంచి తెప్పించారండి, చాలా నచ్చింది. సో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అందులో. ఇంక ఇవన్నీ అయిపోయాక మా వారు వచ్చేసి ఇక్కడ నాకు ఏం చేయమన్నారంటే కళ్ళు మూసుకో అన్నారు. నేను ఏదో ఇట్లా వెనకాల తిరిగి ఏదో అంటే చూడొద్దు అటే తిరిగి అంటే ఉండు అన్నారు. ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశారని చెప్పాను కదా, ఇప్పుడు రివీల్ చేస్తాను, చూసేయండి ఏమేమి ఇచ్చారు ఏంటిది అనేది. నాకు ఇక్కడ 4 ఇయర్స్ది కలిపి 5 Gifts ఇచ్చారండి. చూసేయండి ఏమేమి ఇచ్చారనేది. ఇక్కడ నేనైతే కళ్ళు మూసుకొని తిరుగు అంటే కళ్ళు మూసుకొని ఇక్కడ తిరుగుతున్నాను అనమాట. మా వారు వచ్చేసి హ్యాపీ యానివర్సరీ అంటున్నారు ఇక్కడ. ఇది వచ్చేసి ఫస్ట్ గిఫ్ట్ అండి, ఏంటిదో చూసేద్దాం మరి. నేనైతే అస్సలు ఊహించలేదు ఇలాంటి గిఫ్ట్ ఇస్తారనేసి, అస్సలు
That is for you.
ఊహకు అందకుండా పోయిందనమాట. ఎందుకంటే నేను అస్సలు ఊహించలేదు ఇంత మంచి చైన్ ఇస్తారనేసి. ఇది వచ్చేసి చైన్ ఇయర్ రింగ్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. 1 గ్రామ్ గోల్డ్ ఇచ్చారు. సో నాకైతే చాలా నచ్చిందనమాట. అవి కూడా ఇవెందుకు తీసుకున్నారంటే దీంట్లో హార్ట్ సింబల్ ఉంది అందుకే తీసుకున్నాను అన్నారు. సో ఇలా ఫస్ట్ గిఫ్ట్ అయితే ఫినిష్ అయిపోయింది. సెకండ్ గిఫ్ట్ సెకండ్ గిఫ్ట్ అయితే మనం చూసేద్దాం. ఇది వచ్చేసి ప్లాంట్ అండి, ప్లాంట్ ఇచ్చారు. సో నేను చదువుకున్నప్పుడు నా టేబుల్ మీద ఈ ప్లాంట్ చదువుకున్నప్పుడు ఈ ప్లాంట్ పెట్టేస్తే చాలా అందంగా క్యూట్గా ఉంటుందని చిన్న ప్లాంట్, చెటెడ్ ప్లాంట్ గిఫ్ట్ చేశారండి. ఇది వచ్చేసి సెకండ్ గిఫ్ట్ అనమాట. చూడండి ప్లాంట్ కూడా ఎంత బాగుందో కదా, నాకైతే చాలా నచ్చింది. యాక్చువల్లీ మా ఇంట్లో అన్ని ప్లాంట్స్ ఉండే, కాకపోతే రెంటెడ్ కాబట్టి అన్నీ చనిపోయాయి అనమాట. ఊరెళ్ళాము, అలా ఊరెళ్తున్నప్పుడు వాటర్ పోసే వాళ్ళు లేక అలా కొన్ని కొన్ని అలా అయిపోతాయి కదా. సో నాకు ప్లాంట్స్ ఇష్టం అని మా వారి ప్లాంట్ అయితే గిఫ్ట్ చేశారనమాట. నాకైతే చాలా నచ్చింది. Thank you so much శ్రీవారు. మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కంపల్సరీగా. ఇది వచ్చేసి థర్డ్ గిఫ్ట్ అండి. ఇవి వచ్చేసి చెప్పల్స్ అండి. నేను యాక్చువల్లీ అక్కడికి వెళ్ళినప్పుడు చూశాను అనమాట, నాకు నచ్చాయి అని చెప్పాను, కానీ తీసుకోలేదు మా వారు. నేను వచ్చేసరికి మొత్తం అంటే నేను వచ్చేసరికి అవి వెళ్ళి తీసుకొని వచ్చేసారనమాట. లాస్ట్ వచ్చేసి నా ఫేవరెట్ చాక్లెట్స్ అండి, డ్రై ఫ్రూట్ హౌస్ నుంచి తెచ్చారు, చాలా టేస్ట్ ఉంటాయి. Thank you so much. ఇవి వచ్చేసి 4 గిఫ్ట్లు అండి. ఇంకా వీటితో పాటు నాకు హ్యాండ్ బ్యాగ్ ఒకటి, ఇయర్ రింగ్ సెట్ ఒకటి చేశారండి. అవి నేను షార్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. మరి ఇలా ఇన్ని చేసిన అతనికి ఒక్క గిఫ్ట్ ఇవ్వకుండా బాగుంటుందా చెప్పండి. నేను కూడా ఒక గిఫ్ట్ ఇచ్చేసాను. ఏంటిదో ఓపెన్ చేసి చూసేద్దామా, చూసేయండి. నేను వచ్చేసి రోజ్ ఫ్లవర్ ఇచ్చానమాట, చూసేయండి. నేను యాక్చువల్లీ రెడ్ కలర్లో చేస్తే అది వచ్చేసి గోల్డ్ కలర్లో వచ్చిందండి. సో వచ్చిందాన్ని మనం ఏం చేయలేం కదా. సో ఆ రోజ్ ఫ్లవర్ అయితే ఒకటి ఇచ్చేసాను. నేను ముందు ముందు చాలా అనుకున్నాను అసలు, కాకపోతే అవేవి జరగలేదు. తనని తీసుకెళ్ళి డ్రెస్ అయితే ఇప్పించాను, మిగతావైతే ఇంకా జరగలేదండి. అదే చెప్పాను కదా, ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయా ఏంటి అన్నట్టు మాది నేను అనుకున్నవి ఏది జరగలేదన్నమాట. ఇవి జరిగేసాయి. నా సర్ప్రైజెస్ అయితే ఇవ్వండి. మీకు నా వీడియో నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మా యానివర్సరీ సెలబ్రేషన్ అయితే ఇలా జరిగిందండి. అదే కాకుండా మా 4 years జర్నీలో ఉన్న కొన్ని పిక్స్ని తీసి ఇలా వీడియోలో పెట్టానండి. ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటి వరకు ఓపిక్గా నా వీడియోని చూసినందుకు thank you so much అండి. Please like, share and subscribe. Thank you for watching. Bye అండి అందరికీ. సబ్స్క్రైబ్.